హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ragipittu ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఎదిగే పిల్లలకి ఉక్కు లాంటి బలాన్ని ఇస్తుందన్నమాట. వారానికి ఒక్కసారైనా పెట్టడానికి ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు రాగులు తీసుకోవాలి. మీరు రాగుల ప్లేస్లో రాగుల పిండి అయినా తీసుకోవచ్చు. రాగులు తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా రాగి పిండి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మరీ తడిగా కాకూడదు, జస్ట్ కొద్దిగా వాటర్ వేసుకొని రాగి పిండి అంతా బాగా తడిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మనము ముద్ద చేస్తే ముద్దకు రావాలి, అలాగే పొడి చేస్తే పొడి రావాలి. అలా కలుపుకోవాలి పిండిని, ఎక్కువ వాటర్ వేయకుండా. ఇలా పిండిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని ఒక నీట్గా ఉన్న క్లాత్ ఏదైనా తీసుకోవాలి. కాటన్దే తీసుకోవాలి. సిల్కుదైతే మళ్ళీ గిన్నె కతుక్కుపోతుంది కాబట్టి సిల్కుదైతే తీసుకోవద్దు. ఇలా కాటన్ క్లాత్ తీసుకొని ఇది గట్టిగా ఇలా సెట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఊడిపోకుండా గట్టిగా కట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఈ క్లాత్ మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగి పిండి వేసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం వెడల్పుగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్తో ఇలా హోల్స్ లాగా ఇలా పెట్టేసుకోవాలి. దీనివల్ల ఆవిరి బాగా పడుతుంది పిండికి. ఇలా పెట్టేసుకున్నాక మిగిలిన క్లాత్నంతా ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా పిండి కనిపించకుండా కవర్ చేసేసుకొని ఇలా సెట్ చేసుకొని గిన్నెని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పైన ఇలా ఒకటి ఏదైనా గిన్నె పెట్టుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా తొందరగా ఉడుకుతుంది. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని కదిపి చూస్తే మనకు అర్థమవుతుంది కుక్ అయినట్టు. ఇలా వచ్చాక ఇప్పుడు దింపేసుకొని ఈ క్లాత్ని ఇలా పిండినంతా తీసేసుకోవాలి. తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, లోపల నుంచి ఆవిరి వస్తుంది కాబట్టి చెయ్యి కాలే అవకాశం ఉంటుంది. ఇలా పిండినంతా ఒక గిన్నెలోకి వేసుకొని హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి.
ఈ బెల్లాన్ని ఈ రాగిపిండిలో కలిసేటట్టుగా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఈ వేడికి, రాగిపిండి వేడికే ఈ బెల్లం అంతా కొద్దిసేపటికి కరుగుతుంది. ఇలా బాగా కలిపేసుకొని టూ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకొని తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడరు, అలాగే మూడు టేబుల్ స్పూన్ వరకు తురిమిన కొబ్బరి వేసుకోవాలి. లేదంటే మిక్సీకి పట్టైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా బాగా కరిగి ఉంటుంది. చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవచ్చు, లేదంటే అలాగే తినేసేయచ్చు. ఈ రాగి పెట్టుని పిల్లలకి కనీసం వారానికి ఒక్కసారైనా పెట్టడానికి ట్రై చేయండి. చాలా మంచిది హెల్త్కి. ఇది మనం ఆవిరితో చేస్తాం కాబట్టి ఎక్కువ రోజులు నిలువ ఉండదు. మరుసటి రోజు అలా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తినేసేయచ్చు. అలాగే ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thanks for watching.